తిరుపతి ప్రయాణం అట్లానే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా అయిందో ఈ వీడియోలో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే పార్ట్ వన్ అయితే పెట్టినా, ఇప్పుడైతే పార్ట్ టూ అయితే పెడుతున్నా. వాతావరణం అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. లొకేషన్ కానీ వాతావరణం, చలి కూడా అయితే బాగానే ఉంది. ఒక్కొక్క దగ్గర అయితే మంచు అయితే వర్షం లెక్క కురుస్తుంది. అక్కడక్కడనే ఎంత డిఫరెంట్ ఉందో. ఇక్కడైతే అంత అంత మునుపు అయితే అక్కడ సైడ్ మెట్ల మించి నడిచిపోయేది. ఇప్పుడైతే ఈసారి అయితే ఇక్కడ బ్రిడ్జ్ చేసిర్రు. దిగినాక ఇటు వచ్చినాకైతే గాలి గోపురం మోకాళ్ళ పర్వతం కాడ లొకేషన్ అయితే చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. ఇంక ఇట్లాంటి లొకేషన్లలో అయితే కొంతమంది అయితే పని కట్టుకొని అయితే ఉత్తగా తిరగనీకి పోతారు. మేమైతే మాకు తిరిగినట్టుంది, దేవుడి దర్శనం అయినట్టుంది, మాకైతే మంచిగా అనిపించింది. పిల్లలు కూడా అయితే మంచిగా ఎంజాయ్ చేసారు. ఇంక ఇక్కడైతే కర్పూరం వెలిగించి ఒక రూపాయికి కాయిన్ నిలబెట్టి పసుపు కుంకుమ వేసి ఇంకా దండం పెట్టుకొని అయితే మోకాళ్ళ పర్వతం అయితే ఎక్కుతున్నా. గోవిందా గోవిందా అనుకుంటూ ఎక్కితే ఎన్ని మెట్లు ఎక్కినా ఎక్కినట్టే అనిపించట్లేదు. నేనైతే యాభై ఒక్క మెట్టు దాకా ఎక్కినా, అంతకు మించి అయితే నేనైతే ఒక్కటి కూడా ఎక్కువ ఎక్కలేకపోయినా. మా పిల్లలైతే స్టార్ట్ చేసిరంటే మళ్ళీ ఇక్కడ ముగి ఇక్కడ స్టార్ట్ చేసిరంటే అక్కడైతే ముగిచ్చిరనమాట. బాగా అయితే ఎక్కిరు పిల్లలు అయితే, స్పీడ్ స్పీడ్గా అయితే ఎక్కిర్రు. మంచిగా అనిపించింది. నా బదులు కూడా నా ఇద్దరు కొడుకులు బిడ్డ అయితే కంప్లీట్ చేసిరనమాట. ఇంకొక పక్క ఇక్కడ డబ్బులు పెడుతుంటే ఒక పక్క అయితే ఆమె అయితే చూడండి ఏరు ఎట్లా తీస్తుందో. మరి అది తీసి దేవుడి దగ్గర వేస్తారో మరి ఎట్లనో మనకైతే తెలియదు. అయితే పెడుతుంటే ఇంకా పెట్టక ముందుకే పీకేస్తుంది అనమాట. వేరే వాళ్ళు పెడుతుంటే అందరూ అయితే ఇక్కడ దీపం పెట్టి కర్పూరం వేసి అయితే ఇంకా ఎక్కువైతే స్టార్ట్ అయ్యే చేస్తుర్రు. మా అత్త అయితే ఇంకా చిన్నపిల్లన్న కొద్దిగా మంచిగా బాకి, అంతకంటే అభిమానంగా మోకాళ్ళ నొప్పులు ఉన్న మా అత్తే మోకాళ్ళ పర్వతం ఎక్కువ లేస్తుంది, కానీ నా వల్ల అయితే కావట్లేదు. వాళ్ళు నాకంటే ముందు వెళ్ళిపోతుర్రు. రామ్ కూడా అయితే రప్ప రప్ప వెళ్ళిపోతుండు. ఇంకా మా అత్త అయితే ఏడైతే ఎక్కింది, మూడన్నా ఐదన్నా ఎక్కుతుంది అంటే నేనన్నా ఏడు కొండలు కాబట్టి వెంకటేశ్వర్ల స్వామి ఏడు కొండలు ఎక్కినట్టయితే ఏడు మెట్లు ఎక్కువ అన్న. సరే అనేసి ఆమె అయితే ముక్కుకుంట ములుక్కుంట అయితే ఏడైతే ఎక్కింది. ఇంకా నరసింహ అయితే అమ్మో నాకు ఏ దేవుడు పుణ్యం వద్దు, నేనైతే ఎక్కలేను, నా చేత కావట్లేదు, మీరు ఎక్కిరండి అనేసి అయితే సంచి పట్టుకొని అయితే పోతుండు. ఇటు మోకాళ్ళ పర్వతం కూడా అయితే ఎక్కినాం అనమాట. ఇంకా పోతూనే ఉన్నాం. పనులు అయితే కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా పనులు అయితేనే ఉన్నాయి. ఇంకా మొత్తం తిరుపతిలో అయితే చేంజ్ చేసి చేస్తుర్రు. రెండు సంవత్సరాల క్రితం డిసెంబర్లో పోయినా అనమాట. డిసెంబర్ ఆరో తారీఖు ఏడో తారీఖు పోయినా, మళ్ళా ఇప్పుడైతే పోయినా. ముందైతే తొందరగా పోయి బ్యాగుల కాడ అయితే నరసింహ నిలబెట్టి మేమైతే రూమ్ కోసం అయితే వెళ్ళినాం. రూమ్కి అయితే ఎట్లా వెళ్ళాలనేసి అయితే మేము అడిగితే వేరే వాళ్ళు అయితే చెప్పారు, ఒక ఆధార్ కార్డు చూపించండి, ఓటీపీ ఎవరికి వస్తుందో వాళ్ళకి ఆధార్ కార్డు చూపించండి అంటే నేనైతే ఇంకా ఆధార్ కార్డు అయితే పెట్టి చూపించిన. చూపిస్తే మళ్ళీ అప్లికేషన్ అది కొట్టేసింది అనమాట. నా పేరు నా నెంబర్ అవన్నీ కొట్టింది. ఇంకా మేము ఒక పేపర్ ఇచ్చింది అనమాట. ఆ పేపర్ తీసుకొని అమ్మ నీకు ఇలా ఓటీపీ వస్తుంది, మెసేజ్ వస్తుంది, ఆ నెంబర్ వచ్చినప్పుడు ఆ రూమ్కి అయితే లొకేషన్ కూడా వస్తుంది, ఆ రూమ్ కాడికి వెళ్ళి మళ్ళీ అప్లికేషన్ పెట్టానండి. సరే అప్పుడు దాకా ఏం చేస్తాంలే అనేసి అయితే గుండ్లకైతే టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకొకరు అయితే ఇంకా గుండ్లు చేయించుకోనీకైతే రెడీ అవుతారు. ఇంకా పాపం పిల్లవాడైతే ఆమె నెత్తి తడుపుకొని రాపోరా అంటే వాడైతే పాపం నెత్తి తడుపుకొని వచ్చిండు. ఆయనతో నెత్తి తడుపుకొని వచ్చిండు మీద అయితే గిలాస నీళ్ళు పోసిందనమాట.
మంచి వ్యవహారంలో ఉంది. వాడిని నెత్తి తడుపుకున్నది కూడా చూడలేదు, మంచిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంది. వాడేమో మమ్మీ ఏంది మమ్మీ ఇక్కడ స్నానం చేపిస్తుంది అంటారు. ఇంకా అట్లనో ఇట్లనో వాడి గుండె అయితే స్టార్ట్ అయితే చేసారు అనమాట. మా ఇంట్లో ఫస్ట్ గుండు చేయించుకుంది యషే అనమాట తిరుపతిలో. ఇంకా వీళ్ళందరికీ ఇంకా వీళ్ళకి చేయించే వాళ్ళు అయితే నిమ్మర్ల టోకెన్ నెంబర్ల ప్రకారం ఇచ్చిర్రు, వాళ్ళైతే లేకుండే. ఇంకా వేరే దగ్గరేమో ఇంకా చేస్తున్నారు. ఇంకా వీడికి చేసే కానీ కొంచెం ఫ్రీగా ఉంది కాబట్టి ఇంకా యశ్వంత్కి అయితే గుండె అయితే చేయించారు. మా మొక్కుబడి అయితే గుండ్లతోటి అయితే అందరికీ మొక్కుబడి అయితే చెల్లించినాం. ఇంకోటి ఏంటంటే తిరుపతిలో నేను అప్పుడు పోయినగా నేను ఇప్పుడు పోయినగా సేమ్ అట్లనే ఉంటుందని అస్సలు అనుకోమాకండి. ఎందుకంటే ఇంకెప్పటికప్పుడే మారుతుంటుంది. మొత్తం అయితే కింద కూర్చోలేక కాళ్ళ మీద అయితే కూర్చుంది. ఆమె కూడా అయితే మూడు కత్తెరలు అయితే ఇచ్చేసింది. నేను కూడా ఐదు కత్తెరలు ఇచ్చిన, యామిని ఐదు కత్తెరలు ఇచ్చింది. నెక్స్ట్ అయితే ఉదయకి అయితే చేయించిన, తర్వాతకి నరసింహ ఇంకా రామ్ కూడా అయితే చేయించుకున్నారు. ఇప్పుడు మేము రెండు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అయితే లేడీస్ అయితే చేయలేదు, అందరు జెంట్సే చేసిర్రు. ఈసారి ఆడవాళ్ళు చేస్తుంటుందని అయితే రామ్ అయితే నోరెళ్ళు పెట్టి చూస్తుండు. అందరూ అయితే లైన్లలో అయితే ఎట్లా నిలబడ్డారో గుండు చేయించుకోవడానికి. నరసింహ అంటుండు గుండు కంపల్సరీ పిన్ని, నా గుండు చేయించుకుంటే నా ముఖం అస్సలు బాగోదు అన్నాడు. అది నీ ఇష్టం, మొక్కుతే ఇయ్యాలా లేకపోతే లేదంటే రామ్ అంటాడు. తిరుపతి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా గుండె చేయించుకోవాలన్నాడు. వాళ్ళ నాన్న కూడా అన్నాడంట, గుండు చేయించుకుంటట్టుగా అయితే నువ్వు పిన్ని వాళ్ళతో తిరుపతి పో, లేకపోతే ఏం పోమాకని కల్లా సరే తిరుపతి చూడటానికైనా గుండె అయితే చేయించుకుంటా దేవుడికి, ఇంకా చదువు బాగా రావాలని అయితే అన్నాడు. సరే అనేసి పాపం అయితే తొడుక్కొని వచ్చేది. ఆఖరికైతే అందరం అయితే వీళ్ళందరూ అయితే గుండె చేయించుకుంటారు. మేమేం కత్తెరలు ఇచ్చినాం. ఇంకా అట్లనే స్నానాలు చేసి రెడీ అయ్యి మేము అప్పుడు దాకా అయితే బ్యాగులు అయితే ఇక్కడ లాకర్లు అయితే తీసుకున్నాం అనమాట. లాకర్లు తీసుకొని లాకర్లలో అయితే ఉంచేసినాం బ్యాగులు. ఇంక ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడైతే మన నిమ్మర అయితే వస్తుందంట. మనకి ఇప్పుడు స్లిప్ ఇచ్చారు కదా, ఆ స్లిప్ మీద అయితే నిమ్మర వస్తుందంట. ఇంకా ఇగో ఈ నిమ్మర కోసం అయితే మాకు ఇగో ఈ నిమ్మర అయితే రావాలా. నిమ్మర కోసం అయితే ఇంక ఏడైతే కూర్చున్నాం. అబ్బా అప్పుడే తలస్నానాలు చేసి వస్తే అమ్మ గాలి అయితే ఈదర గాలి, ఒక్కొక్కరికైతే వణుకుడు అయితే వస్తుంది. ఇంకా రామైతే గట్టిగా గట్టిండు. నిమ్మర కోసం అయితే ఇక్కడైతే వెయిట్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా అంతలోనే పోయి బ్యాగులు తెచ్చుకుందామని అయితే ఇంకా బ్యాగులు తెచ్చుకొని అయితే ఇంక ఈడ అందరం అయితే కూర్చున్నాం. వీళ్ళందరూ టోపీలు గీపీలు అన్నీ వేసి, నేనైతే స్వెటర్ అయితే ఇంకా అలానే పెట్టినా. అప్పటికల్లా రూమ్ అయితే రాకపోతే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోదాం అనుకునే ముందు అయితే మాకైతే రూమ్ అయితే వచ్చింది. ఇంకా ఆ లొకేషన్కి అయితే పోతున్నాం అనమాట. మేమైతే తొందర తొందర పోతున్నాం. మనకైతే ఓటీపీ ఓటీపీ ఒకటి పంపించారు. లొకేషన్ ఆన్ చేస్తే లొకేషన్ చూపిస్తుంది. ఇంకా మేము ఒక కిలోమీటర్ అంత అయితే నడిచి అయితే పోయినాం. అక్కడికి వెళ్ళినాకైతే ఈ స్లిప్ అయితే తీసుకోండి. స్లిప్ రా ఈ స్లిప్ తీసుకొని వెనకేదో నిమ్మర్లు అయితే రాసి ఒక ఆఫీస్ దగ్గర పోవాలని, మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఐదు వందల యాభై కట్టమ్మా అన్నారు. నేను అనుకున్నా యాభై రూపాయల రూమే కదా, ఐదు వందల యాభై ఎందుకు కట్టమంటారు అనుకున్నా. అయితే నేను అడిగితే పాపం ఆయన మంచిగా అయితే సమాధానం చెప్పిండు. మీరు ఇప్పుడు ఐదు వందల యాభై కట్టాలమ్మా, రేపు మీరు వెళ్ళిపోయేటప్పుడు నాకు మళ్ళీ ఇదే స్లిప్ తాళం ఇవన్నీ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే నీకు ఐదు వందలు నీకు ఆటోమేటిక్గా నీ అకౌంట్లో వచ్చి పడతాయి అమ్మా అన్నాడు. కానీ ఓన్లీ ఫోన్పేనే, ఎందుకంటే నీ అకౌంట్లో పడాలి కాబట్టి అని అంటే సరే అనేసి అయితే మేమైతే ఐదు వందల యాభై అయితే కట్టేసి అయితే రూమ్ దగ్గరికి పోయినాం. వీళ్ళైతే రూమ్ సాఫ్ చేసి వాళ్ళంట. ఆమె అప్పుడే సాఫ్ చేసి లాకేసి వెళ్తుంది. మేమేం రూమ్ కోసం పోయినాం. ఈడ తిరుపతిలో ఎట్లున్నాయంటే ఒక ఇల్లు లెక్క అయితే భలే ఉన్నాయి అబ్బా. ఇల్లుకి వచ్చేసి పైన ఒక మూడు రూమ్లు, కింద ఒక రెండు మూడు రూమ్లు అవుతున్నాయి. ఆమె లాక్ తీసి అయితే తాళం అయితే మాకు ఇచ్చింది. రూమ్ అయితే మంచిగానే ఉంది, చాలా క్లీన్గా ఉన్నాయి వాష్రూమ్లు కానీ రూమ్ కానీ. ఇంకా బెడ్ మీద బెడ్షీట్ కూడా అప్పుడే వేసిర్రు అనమాట. మంచిగా కప్పుకోనికే బెడ్షీట్లు రెండు, తలదిండ్లు రెండు. ఇంకా మా వాళ్ళు అయితే మళ్ళీ ఒకసారి సోక్ అయితే ఎత్తుర్రు. ఇంకా దర్శనానికి పోనీకే బెడ్షీట్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి, నీట్గా ఉంది. మేము ఎట్లయినా దుమ్ము ఉందేమో అని చూసినా కూడా అస్సలు లేకుండే. వాష్రూమ్ కూడా అయితే ఎంత పెద్దగా ఉందో. అట్లనే గీజరు, వేడి నీళ్ళు, చల్లనీళ్ళు అన్నీ చేసుకోవచ్చు. మేమైతే సామాన్ అంతా ఇంక ఇక్కడ పెట్టేసి అయితే దర్శనానికి అయితే వెళ్ళనీకైతే ఇంక రెడీ అవుతున్నాం. ఇంక ఈ కబోర్డ్లలో కొన్ని కొన్ని సామాన్ పెట్టుకుంటారు అనేసి అయితే పెట్టారు. మరి ఎట్లనో కానీ మళ్ళీ అట్లనే రూమ్ రూమ్ కూడా వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే మంచిగా అవుతుందన్నమాట. తిరుపతి వెంకన్న స్వామి గుడి డస్ట్బిన్లు కూడా పెట్టిర్రు బయట అయితే. ఎంత బాగుందంటే రెండు మూడు రోజులైనా ఉంచ రెండు మూడు రోజులైనా ఉండొచ్చు అనమాట. ఈరోజు ఇక్కడ తీసుకొని రేపు ఇంకొకరి నిమ్మల మీద తీసుకొని ఇంకో రూమ్ దగ్గరకు అయితే పోవచ్చు. చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల గుళ్ళన్నీ తిరిగి వచ్చి అయితే ఇక్కడ స్టే చేయొచ్చు, మంచిగా వండుకోవచ్చు. మంచిగా మనకు అద్దం కానీ అన్నీ బాగా అయితే ఇచ్చారు. మేము సాయంత్రం అయితే ఐదున్నరకి అయితే దర్శనానికి అయితే ఇంకా బయలుదేరినాం. ఐదున్నరకి బయలుదేరితే ఆడికి పోయేకల్లా ఆరు అయింది. మేము దర్శనం పడేకల్లా మార్నింగ్ వచ్చేకల్లా మళ్ళీ ఐదున్నర అయింది. బయటికి బయట మొత్తం వచ్చేకల్లా మేమైతే నాలుగు గంటలకైతే నాలుగు గంటలకు మూడున్నరకు ఆ టైంకి సుప్రభాత సేవ అయితే అందుకున్నాం. మళ్ళీ మాకు ఇక్కడి నుంచి అయితే చీకటి పడుతుంది దర్శనం. మేము అందరం ఇరవై నాలుగు గంటలు అంటారు, ఇట్లా పోవాలా అని ఆలోచించుకుంటూ పోయేకల్లా ఒక ఆయన వచ్చి అయితే నామాలు పెడతా అన్నాడు. సరే దర్శ దర్శనానికి వెళ్తున్నాం అనేసి అయితే నామాలు అయితే పెట్టించుకున్నాం. మా పిల్లగాళ్ళు అయితే చూడండి ఎంత ఎంత ముద్దుగా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి దర్శనానికి మంచిగా పంచకట్టు మీద కండ వేసుకొని నామాలు పెట్టుకొని అయితే గుండు చేయించుకొని అయితే ఆ శ్రీవారి దర్శనానికి అయితే అందరం అయితే వెళ్తున్నాం అనమాట. ఉదయం ఏమో మమ్మీ ఇంత పెద్ద బొట్లు ఎందుకు, నాకు చిన్న బొట్టు చాలు అంటుండు. వాళ్ళకైతే నేనైతే స్వెటర్ వేసి వేసుకునే తీసుకెళ్ళిన, ఎందుకంటే మొత్తం అమ్మో వాన వాన కురిసినట్టే ఉంది మనసు అయితే. దర్శనానికి పోదామంటే మేము పోయే ముందు ఫ్రీ బస్ అయితే అస్సలు రావట్లేదు, లేట్ అయిపోతుంది. చాలా దూరం నడిచిపోవాలి, ఎటు నడిచిపోవాలి, మేము ఏడైనా నడిచిపోయే చీకటి పట్టే మేము నిలబడితే చాలా మంది అయితే కార్లు ఎక్కుతారు అనమాట. సరే మనం కూడా ఎక్కుదాం ఎంత అడుగు అనేసి అయితే ఇంక ఎక్కినాం. ఎక్కినాక ఇంత ఫ్రీగా ఉంటే అబ్బా దర్శనం ఎంత ఫ్రీగా ఉందో అని ఉరుకులో పెట్టుకుంటూ పోయినాంరా నాయన. ఆడికి పోయినాక ఏముంది, ఇంకా గోవిందా గోవిందా అని కూడా కూర్చోనుడే అయిపోయింది అనమాట. ఈడ ఇంత ఫ్రీగా ఉంటే అమ్మ ఇంకా లోపల పోయేదాకా పోయినసారి నాలుగు గంటల దర్శనం అయింది కదా, ఇంకా అట్లనే అవుతుందేమో అనేసి తొందర తొందరగా అయితే ఉరుకులు పెట్టుకుంటూ పోయినాం. ఆయన ఆడికి పోయినాకైతే బా నిమిషానికి ఒక అడుగు కూడా వేయట్లేదు, పది నిమిషాలకు ఒక అడుగు ఎత్తురు అనమాట జనం.
ఆమె అయితే ఉరుకురికి రండి అని అంటే అన్నాడు. ఇంకేదో అంటారు కదా, ఉరుకురికి దంచిన అదే కూలి, ఉరకకుండా దంచిన అదే కూలి అన్నట్టు. తీరా ఇక్కడికి వచ్చినాక అబ్బా కూసునుడు అయింది చూడండి. ఇక్కడైతే పదిహేను గంటల దర్శనం అని చెప్తే ఒక్కొక్కరు అయితే భయపడి వెనక్కి వెళ్ళిపోతురు. ఇంకా ఏదైతే అది అయింది, వచ్చింది ఆయన దర్శనానికి అనేసి అయితే మేమైతే పిల్లలు ఉన్నారని చూడకుండా కూడా దర్శనంలో కూర్చున్నాం. మరి అంత పదిహేను గంటలు అయితే ఏం పట్టలే, పన్నెండు గంటలు అయితే దర్శనం అయితే పట్టింది. ఇంకా దేవుని భగవంతుని చూడాలంటే ఆయనతో కూడా మనం బయట పిచ్చి పిచ్చి తిరిగేంతసేపు కాదు, దేవుడి కోసం కొంచెం సేపు నిలబడలేము అనేసి అయితే నిలబడ్డా. కొంతమంది అయితే ఓపిక లేని వాళ్ళు అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయారు. ఫోన్లో ఉన్నంతసేపు కొంచెం కొంచెం అయితే వీడియో అయితే తీసిన, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఉరికైతే సరిపోతుంది అనేసి అయితే వీడియో అయితే ఎక్కువ తీయలేకపోయినా. ఇంకా ఎక్కడ దాకా ఫోన్ ఉంటే అక్కడ దాకా అయితే వీడియో అయితే తీసిన. మళ్ళీ పొద్దునకి వచ్చి ఫోన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే అందరికైతే మంచిగా పాలు ఇస్తుర్రు, ఉప్మా ఇస్తుర్రు, అన్నీ ఇస్తుర్రు మంచిగా అయితే. ఒక్కొక్కరు అయితే పాలు తాక్కుంటా ఉప్మా తినుకుంటా, వాష్రూమ్లు ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, బాగున్నాయి రూమ్లు. గదులు అయితే ఎంత పెద్ద పెద్ద గదులు. మళ్ళీ ఇక్కడ ఒక టీవీ, అక్కడ ఒక టీవీ. ఆ వెంకటేశ్వర స్వామి పాటలు వేస్తుర్రు, మంచిగా అనిపించింది అనమాట. కొంతమంది అయితే ఏది లేదు, ఏమో తిన్నామా ఉన్నామా అన్నట్టుగా అయితే పడుకుంటుర్రు. మేమైతే ఇంకా పండుకొని కూడా పండుకోలే, ఇంకెంతసేపు పోతామా ఇంకెంతసేపు పోతామా అని చూసినాం. పిల్లలు అయితే కొంచెం సేపు అయితే నిద్రపోయారు అనమాట. నడిచి నడిచి వచ్చారు కాబట్టి రాము పిల్లలు నరసింహ అందరు పండుకుర్రు. ఇంకా నేను మా అత్త అయితే ఇంకా అట్లనే నిలబడ్డాం, కూర్చున్నాం, కొంచెం సేపు నిలబడ్డాం, కొంచెం సేపు అటు ఇటు. మాకు దేవుడి దర్శనం అయితే తొందరగా అయితే వచ్చింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక లడ్డూలు అయితే తీసుకొని, లడ్డూలు తీసుకున్నాక ఇంకా ఫోన్లు తీసుకోనికి అయితే వచ్చినాం అనమాట. ఇటు సైడ్ ఎట్లా రావాలంటే చాలా మందికి అయితే తెలియదు, ఎందుకంటే నాకు కూడా తెలియదు కాబట్టి నేను కూడా అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చిన. ఆ కోటి దీపాల కానించి ఇటు ఇటు పక్క వచ్చి కళ్యాణ కళ్యాణ మండపంకి వెళ్ళి వచ్చి ఇటు సైడ్ తిరిగితే మొత్తం ఇట్లా మనకి ఎక్కడిదక్కడే లొకేషన్ రాసి ఉంటుంది అనమాట. అక్కడికి వచ్చి అయితే ఫోన్లు అయితే తీసుకోవాలి. నేను కూడా అయితే ఫోన్లు అయితే తీసుకున్నాను అందరి. ఈ ఫోన్లన్నీ తీసుకొని మళ్ళీ కోటి దీపాల దగ్గర పోయి అయితే దీపం పెట్టి కాయలు కొట్టి అట్లనే ఒక అందరం అయితే ఫోటోలు కొన్ని కొన్ని అయితే తీసుకొని మంచిగా అయితే లొకేషన్ కొంచెం కళ్ళ నిండా చూసుకొని వచ్చినాం అనమాట. ఏది ఎక్కడుందా ఎట్లుందా అనేసి అయితే వీడియోలు చూసే కంటే దగ్గర చూసింది మంచిగా అనిపిస్తుంది కదా. మీరు ఎన్నిసార్లు తిరుపతి దర్శనం చేసుకుర్రు? ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం మీకు ఎన్నిసార్లు అయిందో కామెంట్ పెట్టండి. నాకైతే రెండు సార్లు అయింది, ఎక్కువ అయితే చెప్పుకోవద్దు. మొన్న డిసెంబర్ కాక పోయిన డిసెంబర్ అయింది, మళ్ళీ ఈ డిసెంబర్లో అయింది. నాకు ఆయన ఆజ్ఞ అయితే ఓన్లీ డిసెంబర్లోనే వస్తుంది, చలికాలంలోనే వస్తుంది. ఎండాకాలం దీపాల కాడైతే సేవ చేసేవాళ్ళు కానీ అందరూ అయితే దీపం పెట్టి సేవకి అయితే వెళ్తున్నారు. వాళ్ళకు కూడా అయితే టైమింగ్స్ అయితే ఉంటాయంట. ఒక ఆమె అయితే నేను కొంచెం సేవకు వెళ్ళాలమ్మ, నువ్వు కొంచెం జరుగుతూ అంటే సరే అనేసి అయితే జరిగిన ఆమె అయితే శ్రీవారి సేవకి అయితే వెళ్తుంది. మనం తర్వాత అయితే ముట్టించుకోవచ్చు అని పక్కకు అయితే వచ్చిందనమాట. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటా ఆ తండ్రికి అయితే మూడు వందల అరవై ఒత్తుల దీపం అన్నట్టు కదా. నేను ఎప్పుడైతే ఎన్నిసార్లు నీకు దీపం పెట్టుకుని ఉంటా అన్నిసార్లు నీకు ఈ దీపం అనేసి అయితే ఒక పువ్వు పెట్టి అల్ల పసుపు కుంకుమ వేసి అయితే దీపం పెట్టి అయితే అక్కడైతే పెట్టిన అనమాట. ఎంత మంచి దర్శనం అనిపించిందంటే.